హలో అందరికీ, welcome back to my channel Vizag ammai palasa kodalu. అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఇంటికి వచ్చేసరికి 9 అయింది అని చెప్పేసి. సో ఇంకా అందుకని చెప్పేసి unboxing చేయలేదు గ్రోసరీస్ అన్నీని. ఇప్పుడైతే unboxing చేస్తున్నాను. చాలా మంది అడిగారు మీ ఇద్దరికి ఏం ఖర్చు ఉంటుంది ఏంటి అని చెప్పేసి. యాక్చువల్లీ ఏంటి అంటే చాలా ఖర్చు ఉంటుంది, అదన్నీ బయటికి చెప్పుకోలేం కదా. ఒక్క నెలలో మాకు అయిన ఖర్చు అక్షరాల లక్ష రూపాయలు. ఇవన్నీ కూడా మేము నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అలా పూడ్చుకుంటూ వస్తాము. క్రెడిట్ కార్డు వాడుకోవడము, లేదా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడము, ఇలా ఉన్న బ్యాలెన్స్ అంతా కవర్ చేసుకుంటూ ఉంటాము ఒక 4-5 మంత్స్. మాకేమి డబ్బులు ఊరికే రావట్లేదు, ఊరికే ఖర్చు పెట్టట్లేదు కూడా. మా దగ్గర వేరే వాళ్ళకి సాయం చేసేంత డబ్బులు కూడా లేవు. చాలా మంది కామెంట్ చేస్తున్నారు డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అని. నాకు యూట్యూబ్ నుంచి పావలా కూడా రాలేదు నేను సాయం చేయడానికి. నిజంగా నాకు ఎప్పుడైనా యూట్యూబ్ నుంచి వస్తే ఖచ్చితంగా నేనైతే వేరే వాళ్ళకి సాయం చేస్తాను. ఇప్పుడైతే గ్రోసరీస్ అన్ని unboxing చేస్తాను. ఎప్పుడైనా సరే మేము గ్రోసరీస్ తెచ్చుకున్నాము అంటే అది నేను 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకుంటాను. ఎలా స్టోర్ చేసుకుంటాను, ఎలా ఆర్గనైజ్ చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. vlog అయితే ఎక్కడ మిస్ అవ్వద్దు. ఫస్ట్ అయితే ఈ బ్యాగ్ unboxing చేస్తాను. ఇందులో ఏంటంటే నార్మల్గా మనకి కిచెన్లోకి యూజ్ అయ్యే పప్పులు ఇవన్నీ తీసుకొస్తాను. పెసరపప్పు వచ్చేసి కేజీ
మ్యాక్సిమం కిచెన్లోకి కావాల్సినవి అన్ని కేజీలు కేజీలే తీసుకుంటాను. గోధుమ పిండి మాత్రం కొంచెం ఎక్కువ తీసుకుంటా, ఒక 3-4 కేజీస్. ఎందుకంటే 2 డేస్కి ఒకసారి చపాతీ చేస్తూ ఉంటా. ఇంకా బాస్మతి రైస్ కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటా, ఎందుకంటే బర్త్డేస్ అని ఏదైనా పార్టీస్ అయితే బాస్మతి రైస్ అయితే dmart లో మంచి క్వాలిటీగా ఉంటాయి. ఇప్పుడు తగ్గింది, కేజీ వచ్చేసి 84 రూపీస్ అనమాట. సో బాస్మతి రైస్ అయితే ఒక 4 కేజీస్ అలా తీసుకుంటాను. ఇంకా శనగపిండి ఇవన్నీ కూడా రెగ్యులర్గా తీసుకునేవి కేజీ కేజీ తీసుకుంటా. ఇంకా ఇడ్లీని వచ్చేసి ఒక 3 కేజీస్ తీసుకుంటా. నాకు చాలా రోజులు వచ్చేస్తాయండి, ఎందుకంటే మేము ఉండేది ఇద్దరమే కదా. సో కొంచెం కొంచెం క్వాంటిటీస్ అయినా ఎక్కువ రోజులు వస్తాయి అనమాట. సో ఇవి ఎప్పుడైనా పాడయ్యే స్థితికి వస్తే నేను వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటా. అందుకే నా ఫ్రిడ్జ్ ఎప్పుడు ఫుల్గా ఉంటుంది. మా ఇంట్లో కిచెన్ గది ఇంకా పూజ గది ఒకే రూమ్లో ఉంటాయి అనమాట. సో అందుకనే నేను ఇక్కడే సర్దుకుంటున్నాను. అదేంటి మళ్ళీ దేవుడికి వెనక్కి కూర్చున్నారు అని చెప్పి బ్యాడ్ కామెంట్స్ చేయొద్దు, ఎందుకంటే నేను దేవుడికి పక్కగా కూర్చున్నాను. అలానే మీరు గ్రోసరీస్ కొనాల్సి వస్తే ఏ షాప్లో కొంటారు, లోకల్ షాప్లోనే dmart లో అనేది కామెంట్ చేయండి.
మా హస్బెండ్కి సూప్స్ అంటే చాలా ఇష్టం. కొత్తగా ఏం వచ్చినా కూడా తీసుకొస్తూ ఉంటాను. ఇది హాంకాంగ్ అంట, ఇదేమో చికెన్ సూప్. ఇంకా దేవుడికి సంబంధించిన కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను. అండ్ నూడిల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మైనీస్ 1+1 ఆఫర్లో ఉంది, మైనీస్ తీసుకున్నాను. బ్రెడ్ టోస్ట్ అది చేసుకున్నప్పుడు బాగుంటుందని చెప్పేసి. సారీ, ఇది ఫ్రూట్ జ్యూస్, ఇది మైనీస్, రెండు ఒకలాగే ఉన్నాయి. ఇంకా పూజ ఆయిల్ ఆఫర్లో ఉంది, 100 రూపీస్ అనమాట 1 లీటర్ వచ్చేసి.
అండ్ ఈ డ్రింక్ బాటిల్ కూడా ఆఫర్లో ఉంది, 75 రూపీస్, 2.5 లీటర్. అయితే నెక్స్ట్ మంత్ అకేషన్ ఉంది కదా, సో అందుకని ఇప్పుడే తీసేసుకున్నాను అనమాట. 2 litre oil bottle. Actually ఏంటి 6 నెలలకి 2 లీటర్లు సరిపోతుందని అంటారేమో, కాదు, మేము నువ్వుల నూనె వాడతాము. ఇది ఎప్పుడైనా snacks అలాంటివి చేసేటప్పుడు యూజ్ అవుతుందని చెప్పేసి 2 లీటర్స్ అయితే తీసుకున్నాను. అండ్ షుగర్ వచ్చేసి చాలా వరకు అవాయిడ్ చేసాము. ఈ బెల్లంది తీసుకున్నాము. ఇవి 1+1 ఆఫర్లో ఉన్నాయండి. రెండు కలిపి 100 రూపీస్కే వచ్చాయి. 2 కలిపి 100 రూపీస్. చాలా మంది కామెంట్ చేశారు, మీరు వాడుతున్న సాల్ట్ ఏంటంటే ఆ రంగులో ఉంది అని చెప్పేసి. మేము యూజ్ చేస్తుంది పింక్ సాల్ట్ అండి. కేజీ వచ్చేసి 110 రూపాయలు అనమాట. ఎప్పుడు వెళ్ళినా ఒక 2 కేజీస్ అయితే తీసుకొస్తాము, ఒక 6 మంత్స్ వరకు వచ్చేస్తాయి. And KG roasted vermicelli, normal సేమియా కన్నా ఇదైతే చాలా మంచిదండి హెల్త్కి, పిల్లలకు కూడా చాలా మంచిది. కేజీ వచ్చేసి 95 రూపీస్. dryfruits మా ఇంట్లో కొన్ని రకాలు ఉన్నాయి. ఇంకా పంప్కిన్ సీడ్స్ ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ అయితే తీసుకున్నాము. ఇవి కాస్ట్ ఆల్మోస్ట్ ఒక్కొక్కటి 130, 140 అలా పడింది, గుర్తులేదు అసలు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ సోప్స్, ఇంకా మేమైతే తాజ్మహల్ టీ పొడి వాడతాము. ఇది మాకు 6 మంత్స్ వచ్చేస్తుంది. ఇవి ఒక 4 మంత్స్ అలా వస్తాయి అనమాట. అంట్లు తోముకునే సబ్బులు 5, ఇది ఒక్కొక్కటి 10 రూపాయలు పడింది. నార్మల్గా బయట అయితే 12 రూపీస్. మసాలా ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఎగ్ మసాలా, ఇంకా గరం మసాలా, ఇంకా black pepper, Kasturi red chilli 1+1 ఆఫర్లో ఉంది, ఒకటి తీసుకున్నాను. 30 రూపీస్ 40 రూపీస్ పడింది, గుర్తులే. బ్లాక్ పెప్పరు, ఇంకా మెంతులు, బ్లాక్ సాల్ట్ తీసుకున్నాను. చాలా మంది బ్లాక్ సాల్ట్ బ్లాక్ సాల్ట్ అంటే తెలియదు కదా, సో బ్లాక్ సాల్ట్ ఏమి బ్లాక్గా ఉండదండి, ఇలానే ఉంటుంది. ఇది చాలా మంచిది అంటారు. పెళ్ళికి ముందు జాబ్ చేసేటప్పుడు ఎప్పుడైనా dmart కి వెళ్తే ఓన్లీ బ్యూటీ ప్రొడక్ట్స్, ఇంకా food, ఎక్కువ food తెచ్చుకునేదాన్ని. పెళ్ళైన తర్వాత ఓన్లీ గ్రాసరీస్. నాకు సంబంధించి 2 క్రీమ్సే తీసుకున్నాను. నేను పాన్సే ఎక్కువ వాడతాను అనమాట. సో ఇంకా నైట్ క్రీమ్, ఇంకా ఫేస్ వాష్ ఒకటి తీసుకున్నాను. తినడానికి 2 బిస్కెట్లే తీసుకున్నాను. అసలు food ఐటమ్సే ఏం తీసుకోలేదు, అన్ని గ్రాసరీసే అయిపోయాయి. అయినా టైం లేదు, shopping కి వెళ్ళి వచ్చేసరికి ఇంకా గ్రాసరీస్కి వచ్చేసరికి టైం లేక ఏం తీసుకోవడానికి అవ్వాల. అండ్ బెడ్రూమ్లో బెడ్కి కింద ఒక చిన్న మ్యాట్లా తీసుకున్నాం అనమాట. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నాము, ఆల్రెడీ ఉన్నది పాడైపోయింది. ఇది 270 రూపీస్ పడింది. అండ్ అలానే ఒకటి బయట వేయడానికి ఒక డోర్ మ్యాట్ తీసుకున్నాము. పాత ఉన్నాయి, ఒకటి కొంచెం బయట బాగుంటుందని చెప్పేసి ఒకటి తీసుకున్నాము. అయితే పిల్లో కవర్స్ కూడా చాలా మంచి క్వాలిటీ ఉన్నాయని చెప్పేసి 2 తీసుకున్నామండి. ఒక్కొక్కటి వచ్చేసి 49 రూపీస్. ఇవి రెండు కలిపి 2 రూపాయలు తక్కువ 100 రూపాయలు అయింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎప్పుడు వెళ్ళినా ఒక నైట్ డ్రెస్ తీసుకుంటూ ఉంటానన్నమాట. ఈ టాప్ వచ్చేసి 149 రూపీస్. ఇది 149 రూపీస్ పడిందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. చాలా మంది నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు, మీరు వేసుకునే టీ షర్ట్స్ ఎక్కడ తీసుకున్నారో కామెంట్ చేయండి అని. మ్యాక్సిమం నేను తీసుకునేవి dmart లోనే తీసుకుంటాను. అండ్ ఈ నైట్ ట్రాక్ వచ్చేసి 200 పడిందండి. ప్యూర్ కాటన్ వచ్చింది.
సో ఇవి రెండు ఎత్తుక్కొని ఎత్తుక్కొని తీసుకోవాలి, పేరు అయితే ఉండవు. టీ షర్ట్స్ వేరే దగ్గర, ఇంకా ఇవి వేరే దగ్గర ఉంటాయి. నేనైతే ఇలా పేర్ చేసుకున్నాను. చాలా రోజులైంది నా దగ్గర ఉన్న కచీఫ్స్ అన్నీ కూడా పోయాయి. సో అందుకని చెప్పేసి కచీఫ్స్ అయితే తీసుకున్నాను. 59 రూపీస్. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంది. చదువుకునేటప్పుడు డ్రెస్కి ఒక కలర్ మ్యాచింగ్ కచీఫ్ తీసుకెళ్ళేదాన్ని. పెళ్ళైన తర్వాత అవన్నీ పోయాయి ఉష్కాకి. మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. అండ్ ఒక టవల్ తీసుకున్నాము. ఇది వచ్చేసి 90 రూపీస్ ఎంత పడింది, చాలా పెద్దది. 99 రూపీస్ పడింది. చాలా పెద్దగా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. 99 రూపీస్కి చాలా రీజనబుల్ అనిపించింది. అండ్ టిష్యూలో ఒక ప్యాకెట్ తీసుకున్నాను, 1+1 ఆఫర్లో ఉంది, 30 రూపీస్ పడింది ఇది. అండ్ యాడ్లీ పౌడర్ ఆల్రెడీ ఉంది, ఇది కూడా 1+1 ఆఫర్లో ఉందని తీసుకున్నాను. అరౌండ్ 120 అంత పడింది. అయితే ఏమైనా చారు రసాలు ఇవన్నీ పెట్టినప్పుడు తాలింపు పెట్టడానికి పెద్ద పెద్ద గిన్నెలే ఉన్నాయి, చిన్నగా ఏమీ లేదనమాట. సో అందుకని కిచెన్లోకి యూజ్ అవుతుందని తీసుకున్నాను. చట్నీలు అవి తాలింపు చేసినప్పుడు ఇవి 99 రూపీస్. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ ప్లేట్ ఇంకా బౌల్ తీసుకున్నాను. రెగ్యులర్గా ఒకే బౌల్ ఒకే ప్లేట్ అయిపోతూ ఉంటే చాలా మంది అడుగుతున్నారు ఎప్పుడు ఆ ప్లేటేనా అని చెప్పేసి. సో ఇది మీకోసమే తీసుకున్నాను. ఇది వచ్చేసి 59 రూపీస్ పడింది. ఇదేమో 39. కాకపోతే క్వాలిటీ చాలా బాగుంది, కిందన పడితే 100 ముక్కలు అవుతుంది. సో ఇప్పుడైతే నేను ఎలా స్టోర్ చేస్తాను, ఎలా ఆర్గనైజ్ చేస్తాను అనేది చూపిస్తాను. ఇదే మెయిన్. రండి. నేనైతే ఇంటికి ఏది అవసరమో అదే తీసుకున్నాను. ఇన్ కేసు మీకు ఎవరికైనా ఇందులో ఇది వేస్ట్ అని అనిపిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అది తీసుకోకుండా తక్కువ తీసుకునేలా అయితే ట్రై చేస్తాను. ఏదైనా వేస్ట్ ఉందా నాకు తెలిసి నేనైతే ఎప్పుడు వేస్ట్ అయితే తీసుకోను. ఇన్ కేస్ మీకు అనిపిస్తే ఇది ఏమీ అవసరం లేదులే అని అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అయితే నేను ఇలాంటి చిన్న చిన్న ప్యాకెట్లు అన్నీ కూడా కలిపి ఒకే బాక్స్లో వేస్తూ ఉంటాను, ఎందుకంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా బయట ఉంటే ఈ ఎలకలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట, లాగేస్తూ ఉంటాయి. సో అందుకని ఇలా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేస్తాను. మసాలా ప్యాకెట్స్ ఇంకా సబ్జా గింజలు ఇవన్నీ ఒక దాంట్లో వేసేస్తూ ఉంటాను.
ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి, ఇందులో ఈ చాలా వరకు అయిపోయిన డొక్కులే పెట్టా. అయితే అన్ని ఆర్గనైజేషన్ అయితే చేయలేదు, ఎందుకంటే చాలా వరకు నిండుగా ఉన్నాయి. మొన్నే ఊరెళ్ళి వచ్చాను కదా, సో అత్తమ్మ మినప్పప్పు జినుగులు ఇవన్నీ చాలా ఇచ్చారు. సో ఇవన్నీ ఫిల్ అయిపోయాయి. నాకు అవసరమైనప్పుడు ఏం చేస్తానంటే అప్పుడు ఓపెన్ చేసి డబ్బాల్లో వేసుకుంటాను. ఇంకా ఎప్పుడైనా ఊరు వెళ్తే కొన్ని కొన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. మొత్తానికి ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. మరి మీరు ఊహించినంత కాదు, కానీ ఇలా స్టోర్ చేసుకుంటే నాకు బాగానే అనిపిస్తుంది. కాకపోతే చాలా మంది పురుగు పట్టేస్తుంది కదా అని అంటారు. నిజంగా మనకు కానీ వెంటిలేషన్ సరిగ్గా ఉంటే ఏ పురుగు పట్టదండి. మనకి ఎప్పుడైతే తేమగా ఉంటుందో అప్పుడు మాత్రమే పురుగు పడుతుంది. రోజు ఈ విండోస్ తీసే ఉంటాయి, సో తొందరగా అయితే పురుగు పట్టవన్నమాట. సో ఫైనల్ గా అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. మా కిచెన్ చాలా చిన్నది, సో ఉన్నంతలో అయితే నీట్ గా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. అయితే చెప్పాను కదా 1,00,000 రూపాయలు ఎలా అయింది అని చెప్పేసి, అయితే చూపిస్తాను ఉండండి. ఇది వచ్చేసి ఆగస్ట్ మంత్ లో మాకు ఖర్చు అయినవన్నీ ఒక దగ్గర రాసుకుంటాను. ఇవన్నీ కూడా ఒక 3-4 నెలలు పూరించుకుంటూ ఉంటాను అనమాట. క్రెడిట్ కార్డు వాడో లేదా వేరే దగ్గర వేరే దగ్గర అలా అని చెప్పేసి తీసి మళ్ళీ మా శాలరీ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇవ్వడము అలా చేసుకుంటూ ఉంటాము. లేకపోతే ఒక్కొక్కసారి మా అత్తమ్మ పంపిస్తూ ఉంటారనమాట. సో అలా మేము ఖర్చుల్ని మేనేజ్ చేసుకుంటూ ఉంటాము. ఆగస్ట్ నెలలో మొత్తం వచ్చేసి 1 lakh వరకు అయిపోయింది మాకు. ఈ నెలలో వచ్చిన బాగా ఖాళీని ఒక 4 నెలల వరకు మేము అలాగా ఉన్నంతలో సర్దుకుంటూ ఉంటాము. ఉన్నప్పుడు పంచభక్ష పరమాన్నాలు తిని లేనప్పుడు గంజి తాగమంటారు కదా, సో అదే ఫాలో అవుతూ ఉంటాం అనమాట. ఉన్నప్పుడు అన్నీ తింటాము, లేనప్పుడు గంజి అయినా తిని అడ్జస్ట్ అవుతాము. సో ఇది మా బడ్జెట్ పద్మనాభం. ఏమనిపించిందో కామెంట్ చేయండి. And thank you for watching. Bye bye.